Welcome to Mary kitchen అండి. ఈరోజు మామిడికాయల గురించి మీకు ఒక మంచి విషయం చెప్తాను. అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఇదిగోండి మామిడి పళ్ళు. నేను వీడియో చేసేలోపు మామిడికాయల సీజన్ కూడా అయిపోవచ్చిందండి. ఎందుకు ఈ వీడియో చేస్తానంటే, డైరెక్ట్గా మామూలుగా ఇట్లా వాటర్తో కడుక్కొని తింటే మాకు తెలిసిన ఆంటీ వాళ్ళకు పాప మనవరాలు అట్లా తీసుకొని తిందంటండి. తీసుకొని తింటే నోరంతా పొక్కిపోయిందంట ఓ పక్కనంతా. చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఇప్పుడు అంతా కల్తీ తిండే కదా. ఇదిగోండి సాల్ట్, కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు వేసుకోండి. అలాగే నార్మల్ వాటర్ కూడా ఒక పక్కన పెట్టుకోండి, మామూలు వాటర్, ఉప్పు నీళ్ళు కాకుండా. ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా ఇదిగోండి ఆరిపోయాక ఒక క్లాత్తో తుడుచుకొని ఆరిపోయాక మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట పెట్టుకున్న తర్వాత తిన్నా పర్వాలేదండి. కానీ డైరెక్ట్గా అయితే అట్లా వాటర్లో కడుక్కొని అయితే తినొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.